Welcome to TeluguInfoBuzz channel. So వీడియోకి వెళ్ళే ముందర మీకు ఒక చిన్న వీడియో చూపిస్తాను, చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. జస్ట్ 30 సెకండ్స్ వీడియో అది. సో అది చూడండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నువ్వు వరుసగా 3 రోజులు ఒకే షాపులో ఎందుకు దొంగతనం చేశావు? అయ్యా, మా ఆవిడ ఖరీదైన చీర కొనమంది. ఆ స్తోమత లేక మొదటి రోజు దొంగతనం చేశాను. మిగతా 2 రోజుల్లో ఒకరోజు కలర్ నచ్చలేదని, మరొక రోజు డిజైన్ నచ్చలేదని మార్చుకోవడానికి వెళ్ళాను. నువ్వు వరుసగా 3 రోజు.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోని నేను మొత్తం కూడా ఏఏ టూల్స్ యూజ్ చేసి చేశాను ఇలాంటి జోక్స్ని. సో అది ఎలాగో ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనకి images ఎలా క్రియేట్ చేయాలి అనేది ఈ వీడియోలో చెప్పాను ఆల్రెడీ నేను. అంటే chatgpt use చేసి మనకు కన్సిస్టెంట్ images ఎలా కావాలని, అలాగే అదే images యూస్ చేసి వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలో చెప్పాను. అయితే ఇప్పుడు మనం ఇందాక చూసిన వీడియోలో ఆ వాయిస్ ఓవర్ అనేది నేను ఇవ్వలేదు, అది కూడా ఒక ఏఐ టూలే ఇచ్చింది. ఆ తర్వాత ఆ Scenes మొత్తం అవి 3-4 Scenes ఉన్నాయి కదా, అవన్నీ క్లబ్ చేసి ఒక వీడియో లాగా చేశాను అనమాట. అది ఎలాగో చూద్దాం. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేయొచ్చు చిన్న చిన్న వీడియోస్ అయితే. పెద్ద వీడియోస్ ఎలా చేయాలో కూడా చెప్తాను, ఆ తర్వాత డీటెయిల్గా ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవాళ చిన్న వీడియోస్ ఎలా చేయాలంటే 1 minute shorts మీరు చేస్తుంటారు కదా, అవి ఎలా చేయాలి ఈజీగానే చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను ఇప్పుడు ఒక జోక్ తీసుకుంటాను. సో ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకున్నట్టు ఒక జోక్ తీసుకుందాం. సో మనకు కావాల్సింది ఏంటంటే images కావాలి ఫస్ట్. సో నేను ఏం చెప్తానంటే 3D animation characters not real people, two friends talking to each other అని ఇచ్చాను. 3D animation characters not real people, two friends talking to each other 9:16, ఎందుకంటే మనకు షార్ట్స్ కావాలి కాబట్టి. సో అది ఇచ్చాను చూడండి. సో అది ఇప్పుడు ఇమేజ్ అయితే క్రియేట్ చేస్తుంది. సో ఈ ఒక్క ఇమేజ్ని యూజ్ చేసి నేను మొత్తం ఒక జోక్ అయితే జస్ట్ ఒక చిన్న జోక్ క్రియేట్ చేస్తాను, చూడండి ఎలాగో. సో ఇప్పుడు మనకి ఇమేజ్ క్రియేట్ చేసే లోపల మనకు grok కూడా కావాలి కాబట్టి grok కూడా లాగిన్ అయి ఉన్నాను నేను ఆల్రెడీ. సో అదివరకు నేను లాస్ట్ వీడియోలో ఒకటి చెప్పాను ఫ్రెండ్స్, grok అనేది ఫ్రీగానే ఉంటుంది, రోజుకి 20 images వరకు 20 Scenes వరకు మీరు క్రియేట్ చేసుకోవచ్చని. కానీ 2026 మోడల్ నుంచి 2026 ఇయర్ నుంచి మొన్న జస్ట్ 2 days అగో వాళ్ళు ఏం అప్డేట్ చేశారంటే ఓన్లీ మీరు 10 వీడియోసే క్రియేట్ చేసుకోగలరు ఫ్రీ యూజర్తో. Each video is of 6 seconds అనమాట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి మీరు. అదొరకు 15 to 20 చేయగలిగే వాళ్ళు ఇప్పుడు ఓన్లీ 10 అలౌ చేస్తుంది ఫ్రీగా. సో ఈలోపు ఇది క్రియేట్ చేస్తుంది. Two friends talking to each other. So ఇక్కడ ఇద్దరు అమ్మాయిల ఫోటో ఇచ్చింది. మన అబ్బాయిలు అమ్మాయిలు అని ఏం అడగలేదు కాబట్టి ఇద్దరు అమ్మాయిలు ఇచ్చింది. మనకి ఏదైనా ఓకే. సో నేను ఇది డౌన్లోడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇది డౌన్లోడ్ అయింది. ఇప్పుడు నా డౌన్లోడ్స్లో ఉంటుంది కాబట్టి దీన్ని ఇలా పేస్ట్ చేసి నేను గ్రోక్లో ఇస్తాను, లేదా గ్రోక్కి వెళ్ళి ఇక్కడ అప్లోడ్ చేయండి, అప్లోడ్ ఏ ఫైల్. ఇది డౌన్లోడ్ అయిన ఇమేజ్. సో నేను దాన్ని అప్లోడ్ చేశాను. సో ఇక్కడతో కొద్దిగా ఫాస్ట్గా చెప్తాను, ఎందుకంటే ఇది ఆల్రెడీ కవర్ చేశాను. ఇప్పుడు మనకి ఏం కావాలంటే జోక్. సో నేను జోక్ ఆల్రెడీ ఒక నోట్ ప్యాడ్లో రాసుకున్నాను చూడండి. సో ఫస్ట్ అమ్మాయి ఏమంటుందంటే, ఎప్పుడు తలనొప్పి అంటూ ఉంటావు, నాకు చూడు అసలు ఎప్పుడూ రాదు. సెకండ్ అమ్మాయి ఏమంటుందంటే, అది తల ఉన్న వాళ్ళకే వస్తుందిలే. అప్పుడు ఫస్ట్ అమ్మాయి ఏమొస్తుందంటే ఒక షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. సో ఇక్కడ మొత్తం 3 Scenes ఉన్నాయి. సో మనకు 3 Scenes క్రియేట్ అవ్వాలి గ్రోక్లో. సో ఇక్కడ ఎడిట్ ఇమేజ్ క్లిక్ చేసి, సో మీరు ఏం రాస్తారంటే ఫస్ట్ గ్రోక్లో కావాలి కదా, ఫస్ట్ ఉమెన్, are మీకు ఇంకా క్లియర్గా కావాలి అంటే ఇక్కడ హ్యాట్ ఉన్న women, first lady says she talks something. Okay, మనకి జస్ట్ ఊరికే మూమెంట్స్ కావాలి. ఓకేనా, ఇది ఫస్ట్ సీన్. సో నేను ఇది కాపీ చేసి మేక్ వీడియో క్లిక్ చేసి ఇక్కడ ఇట్లా ఇచ్చేసి దీన్ని యారో మార్క్ క్లిక్ చేశాను. సో అది ఏం చేస్తుందంటే she talk something అనేది ఇంగ్లీష్లో చెప్తుంది. బట్ మనకి వాయిస్ ఏది ఇచ్చినా పర్వాలేదు, మనకు కావాల్సిందల్లా ఏంటంటే ఒక ఎక్స్ప్రెషన్ ఆ అమ్మాయి మాట్లాడుతున్నట్టుగా కావాలి. అది ఇచ్చాక దాన్ని డౌన్లోడ్ చేద్దాం. సో ఫస్ట్ సీన్ రెడీ అవుతుంది. అప్పుడు ఆ తర్వాత వాయిస్ ఎలా యాడ్ చేయాలనేది మీకు చెప్తాను. సో 99% అయింది. సో ఇక్కడ ఏంటంటే అది జనరేట్ చేస్తుంది అనమాట. ఫస్ట్ లేడీ ఒకటి చూస్ చేసుకుని వాళ్ళు మాట్లాడేటట్టుగా ఇది చేస్తుంది అనమాట. సో 88% అయింది. సో ఇక్కడ ఒక చిన్న సెట్టింగ్ ఉంది ఫ్రెండ్స్, అది కూడా చెప్తాను మీకు, ఆటోమేటిక్గా వీడియోస్ జనరేట్ చేయకుండా.
She talks something. <laughs>
ఓకేనా. సో ఇప్పుడు నేను ఇది డౌన్లోడ్ చేశాను ఫ్రెండ్స్. సంథింగ్ ఏదో మాట్లాడుకున్నారు, నేను డౌన్లోడ్ చేశాను. సో ఫస్ట్ సీన్ రెడీ అయింది. Now second lady కదా, second lady answers, I know what you are talking, be careful. Something ఏదో నేను ఇస్తున్నాను ఇక్కడ, మీరు ఏదైనా ఇచ్చుకోవచ్చు. Be careful, first lady should not talk. ఓకేనా, ఇలా ఇచ్చాను. ఇది second video, second scene, sorry second scene అనమాట. అంటే మన జోక్లో ఫస్ట్ ఏంటి, ఒక ఫస్ట్ వాళ్ళు ఒకటి చెప్తారు, సెకండ్ వాళ్ళు ఇంకోటి చెప్తారు కాబట్టి ఇది సెకండ్ సీన్ అనుకోండి.
సో ఇది కూడా జనరేట్ అయ్యాక మనం డౌన్లోడ్ చేద్దాము. సో ఈలోపు ఇక్కడ చిన్న సెట్టింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏంటంటే మీరు ఈ గ్రోక్లో
I know what you are talking. Be careful.
So ఇప్పుడు ఇది కూడా డౌన్లోడ్ చేశాను. ఇప్పుడు మూడో సీన్ ఏంటంటే మనకి ఎక్స్ప్రెషన్ కావాలి. ఏంటి, ఫస్ట్ లేడీ, ఇది main, gives shocking expression. Second lady laughs aloud, అంటే గట్టిగా నవ్వుతుందని చెప్తున్నాను నేను. Second lady laughs aloud. So ఇది మనకి కావాలి ఫ్రెండ్స్. సో దీనికి వాయిస్ ఓవర్ అవసరం లేదు, డైరెక్ట్గా ఇది మనం పెట్టేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గానే అయిపోతుంది. జస్ట్ మనకి ఇంకో 3-4 మినిట్స్లో మనకి వీడియో రెడీ అయిపోతుంది చూడండి. మొత్తం ఇవన్నీ క్లబ్ చేసి voice over, background voice over కూడా ఎలా ఇవ్వాలో చెప్తాను మీకు. సో ఇద్దరు నవ్వుతున్నట్టు వచ్చింది. సో మనకి 3 సీన్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనకి బ్యాక్గ్రౌండ్ వాయిస్ కావాలి. సో ఇప్పుడు నేను నా జోక్కి వెళ్తున్నాను. సో ఇక్కడ మ్యాన్ బదులు లేడీ అని పెడదాం, ఇక్కడ సెకండ్ లేడీ అని పెడదాం. సో ఇప్పుడు నేను ఇది కాపీ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కొత్త టూల్ ఏంటంటే గూగుల్ వాళ్ళది aistudio అనమాట. సో మీరు ఇక్కడికి వెళ్తే గూగుల్ aistudio ఉంది కదా, మీరు aistudio.google.comకి వెళ్ళండి. సో మీకు ఫస్ట్ నేను చూపిస్తాను aistudio.google.com. So మీరు ఆటోమేటిక్గా లాగిన్ అడుగుతుంది, మీరు జీమెయిల్తో లాగిన్ అయిపోవడమే. ఇక్కడికి వెళ్ళిపోయాక మీరు ఇది జనరేట్ స్పీచ్ ఎందుకు వస్తుంది, యా. సో ఇక్కడ మీరు జనరేట్ స్పీచ్ అని వస్తుంది ఫ్రెండ్స్. సో ఆటోమేటిక్గా మీరు జనరేట్ స్పీచ్ అని కూడా ఇచ్చే URLలో ఆటోమేటిక్గా ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి, single speaker audio, multi speaker audio. So మీరు సింగిల్ స్పీకర్ ఆడియో సెలెక్ట్ చేసుకుని ఇవాళ మనం జనరేట్ చేద్దాం. మల్టీ స్పీకర్ ఆడియో కూడా చేయొచ్చు. సో సింగిల్ స్పీకర్ ఆడియోలో మీకు ఇక్కడ మోడల్ సెట్టింగ్స్ మీరు ఏం మార్చక్కర్లేదు, టెంపరేచర్. ఇక్కడ మీకు వాయిస్ ఉంటుంది చూడండి, జఫైర్ అని. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ వాయిసెస్ అనమాట, అబ్బాయిలు అమ్మాయిలు. సో మీరు టెస్ట్ చేసుకోవాలంటే ఇక్కడ మీరు ప్లే చేయొచ్చు.
Ready to build something awesome today?
So Zephyr అనే ఆవిడ ఆ voice,
Got a project in mind?
ఇది అబ్బాయి వాయిస్,
What do you want to explore?
ఇది మళ్ళీ అబ్బాయి.
Ready to make something amazing?
So ఇట్లా. సో ఇప్పుడు నాకు లేడీ వన్కి జఫైర్ వాయిస్ చూస్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు, read aloud and warm and friendly tone ఉంది కదా. సో ఇక్కడ నేను ఫన్నీ టోన్ అని పెడతాను, read aloud in a funny tone. నాకు వామ్ ఇవన్నీ అవసరం లేదు, read in aloud in a funny tone. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ పేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్.
ఆ అమ్మాయి మాట్లాడుతున్నట్టు. సో ఇక్కడ పేస్ట్ చేసి ఎప్పుడు తలనొప్పి అంటూ ఉంటావు, నాకు చూడు అసలు ఎప్పుడు రాదు. సో ఇప్పుడు ఏంటంటే నేను ఇక్కడ రన్ కంట్రోల్ ఉంది కదా, అది నేను క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా ఇది చదివి వినిపిస్తుంది మీకు, జస్ట్ ఒక 5-6 సెకండ్స్లో చూడండి. సో అది మొత్తం అనలైజ్ చేసుకుంటుంది ఎలా చదవాలి ఏంటి, ఎందుకంటే మనం read aloud in funny tone అన్నాం కదా. సో అది మనకి ఇప్పుడు ఇస్తుంది చూడండి. సో కొద్దిగా టైం పడుతుంది, చూద్దాం.
ఎప్పుడు తలనొప్పి అంటూ ఉంటావు, నాకు చూడు అసలు ఎప్పుడు రాదు.
సో వచ్చింది కదా ఫ్రెండ్స్. సో ఇలా వచ్చింది కదా ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ ఏం చేయాలంటే వాయిస్ జనరేట్ అయ్యాక దీన్ని ఇట్లా డౌన్లోడ్ చేసుకోండి. సో ఫస్ట్ లేడీ వాయిస్ వచ్చేసింది. ఇప్పుడు మనకి సెకండ్ లేడీ వాయిస్ కావాలి. సో దానికి జోక్ ఏంటి, అది తల ఉన్న వాళ్ళకే వస్తుందిలే అనేది ఆవిడ చెప్తుంది. సో మీరు దీన్ని ఇంకా ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను జస్ట్ పేస్ట్ చేస్తున్నాను. ఇక్కడ జెఫైర్ బదులు నాకు వేరే లేడీ వాయిస్ కావాలి, సంథింగ్ చూద్దాము.
What's a skill you'd like to
What kind of problem could we solve?
ఏడ్ అనే ఒక లేడీని తీసుకుందాము. ఇక్కడ read aloud in a funny tone, funny and sarcastic tone అని పెడదాము. ఇంకా దీన్ని ఇంప్రూవైజ్ చేస్తాను, నీకు లేదుగా అందుకే రావట్లేదులే. ఇట్లా మీరు ఇంగ్లీష్లో కూడా టైప్ చేసేయచ్చు, జస్ట్ ఊరికే మీకు చూపిస్తున్నాను. సో ఇప్పుడు దీన్ని నేను మళ్ళీ రన్ కంట్రోల్ అని కొడుతున్నాను. సో నేను ఇక్కడ ఏం చేశాను, సింగిల్ స్పీకర్ ఆడియోలో వాయిస్ చేంజ్ చేసుకున్నాను. ఇక్కడ కొంత తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో కూడా ఇచ్చాను. ఇప్పుడు సెకండ్ సీన్ వాయిస్ రావాలి మనకి. ఇప్పుడు రన్ కంట్రోల్ కొడుతున్నాను చూడండి. ఇది కూడా ఒక 5, 6, 10 సెకండ్స్ తీసుకుంటుంది జనరేట్ చేయడానికి. సో ఇది కూడా ఏంటంటే అనలైజ్ చేస్తుంది ఫ్రెండ్స్. అనలైజ్ చేసి మనకి జోక్ అనేది ఇస్తుందన్నమాట. సో మీన్ వైల్ మీరు ఒక్కసారి grokకి వెళ్తే కనుక ఇక్కడ మీకు జనరల్గా మీరు ఒక ఇమేజ్ పెట్టేసి మేక్ వీడియో అని కొట్టగానే ఆటోమేటిక్గా అది ఒక వీడియో క్రియేట్ చేస్తుంది. అలా చేయకూడదు అంటే మీ పేరు మీద క్లిక్ చేయండి, ఇక్కడ సెట్టింగ్స్కి వెళ్ళండి.
అది తల ఉన్న వాళ్ళకే వస్తుందిలే, నీకు లేదుగా అందుకే రావట్లేదులే.
సో మనకి సెకండ్ వాయిస్ కూడా వచ్చింది. సరే ఈలోపు ఇది చెప్తాను. సో grokలో వెళ్ళి మీరు ఇక్కడ కస్టమైజ్ బిహేవియర్కి వెళ్ళండి. బిహేవియర్కి వెళ్ళి ఇక్కడ ఎనేబుల్ ఆటోమేటిక్ వీడియో జనరేషన్ ఉంది కదా, అది ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆటోమేటిక్గా మీరు ఒక సీన్ ఇచ్చేసి మేక్ వీడియో అని కొట్టంగానే మీరు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసే లోపే grok ఒక వీడియో ఇచ్చేస్తుంది. సో అలా ఇవ్వడం వల్ల మీకు ఆల్రెడీ తగ్గించేసింది. అది 10 వీడియోసే కాబట్టి ఇప్పుడు అది ఒకటి క్రియేట్ చేస్తే మీకు 9 వీడియోస్ క్రియేట్ చేసుకోగలరు. సో అది ఆఫ్ చేసుకోండి. సరే, మనం ఇప్పుడు ఇది సెకండ్ వాయిస్ అనమాట. సో మీరు ప్లే చేస్తే
అది తల ఉన్న వాళ్ళకే వస్తుందిలే, నీకు లేదుగా, అందుకే రావట్లేదులే.
ఇప్పుడు దీన్ని కూడా డౌన్లోడ్ చేశాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు మనకేంటి Scenes రెడీ అయిపోయినాయి. First of all image ready అయింది, grokలో Scenes రెడీ అయినాయి, అలాగే బ్యాక్గ్రౌండ్ వాయిస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ combine చేసి మనం ఒక వీడియో చేయాలి. సో మనం దానికి యూస్ చేసేది canva. సో మీరు canvaలో లాగిన్ అవ్వండి, canva.comకి వెళ్ళండి, సేమ్ గూగుల్తో లాగిన్ అవ్వండి. సో ఇక్కడ క్రియేట్ క్లిక్ చేయండి. మనకు కావాల్సింది యూట్యూబ్ షార్ట్ కాబట్టి ఇక్కడ వీడియోస్కి వెళ్ళండి. వీడియోస్కి వెళ్ళి యూట్యూబ్ షార్ట్స్ క్లిక్ చేయండి. యూట్యూబ్ షార్ట్స్ కనుక క్లిక్ చేస్తే మీకు ఇలా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆ వీడియోస్ని కాపీ పేస్ట్, ఫస్ట్ వీడియోస్ని కాపీ పేస్ట్ చేయాలి. సో మనకి ఇక్కడ 3 వీడియోస్ వచ్చాయి, 1 2 3. సో దీన్ని జస్ట్ ఇలా డ్రాగ్ చేసి canvaకి వెళ్ళి ఇలా పడేయండి, అంతే. జస్ట్ మీకు ఆ వీడియో అప్లోడ్ అయిపోతుంది. సో ఫస్ట్ సీన్ దీని మీద రైట్ క్లిక్ చేసి సెట్ వీడియోస్ బ్యాక్గ్రౌండ్ అని క్లిక్ చేయండి. మీకు మొత్తం ఇక్కడ సెట్ అవుతుంది ఆ వీడియో. జస్ట్ చూడండి. సో మీకు ఫస్ట్ సీన్ అనేది ఇట్లా సెట్ అయిపోయింది. సో ఇక్కడ కింద కనుక చూస్తే మీరు దీని మీద ఇక్కడ క్లిక్ చేయండి, అప్పుడు సెకండ్ సీన్ది బ్లాంక్ వచ్చింది కదా. మళ్ళీ ఆల్ ట్యాప్ కొట్టండి, మళ్ళీ సెకండ్ సీన్ సెలెక్ట్ చేసుకోండి, మౌస్తో ఇలా డ్రాగ్ చేయండి. సో సెకండ్ సీన్ ఇలా పడేయండి. సో ఇక్కడ సెకండ్ సీన్ వచ్చింది, దీన్ని మళ్ళీ రైట్ క్లిక్ చేయండి, సెట్ వీడియోస్ బ్యాక్గ్రౌండ్ క్లిక్ చేయండి. ఇప్పుడు మూడో సీన్కి వెళ్ళండి. మూడో సీన్ అంటే గట్టిగా నవ్వడం. సో ఇది మళ్ళీ సెలెక్ట్ చేయండి, మళ్ళీ canvaకి వెళ్ళండి, మళ్ళీ ఇలా పడేయండి. సో ఇక్కడ మూడో సీన్ కూడా వచ్చేసింది. ఇప్పుడు పేరు ఏదో ఇద్దాము, జోక్ 1 అని. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ ఆడియో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు ఆడియోస్, ఈ రెండు వీడియోస్ ఆడియోస్ మనకు అవసరం లేదు. సో ఫస్ట్ వీడియో సెలెక్ట్ చేయండి. ఇక్కడ మనకి ఈ ఆడియో టూల్స్ పక్కన ఇట్లా వాల్యూమ్ సింబల్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి దీన్ని 0 చేసేయండి. ఓకేనా. అలాగే సెకండ్ వీడియో సెలెక్ట్ చేయండి, అలాగే దీన్ని 0 చేసేయచ్చు. ఎందుకు నేను ఈ రెండే చేశాను అంటే మనకి మూడో వీడియో నవ్వుతున్నట్టుగా కావాలి వాయిస్ కాబట్టి అలా ఉంచేసాను. మొత్తం వీడియోస్ వద్దు అనుకుంటే, మొత్తం వీడియోస్ ఒక ఆడియోస్ వద్దు అనుకుంటే మీరు డైరెక్ట్గా ఇవి కంట్రోల్ ఏ కొట్టేసి మీరు దీన్ని వాల్యూమ్ 0 చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సింది యాడ్ ఆడియో. సో యాడ్ ఆడియోలో మనం ఫస్ట్ ఇక్కడ యాడ్ ఆడియో క్లిక్ చేయండి, ఇలా వస్తుంది. ఇక్కడ అప్లోడ్స్కి వెళ్ళండి, అప్లోడ్స్కి వెళ్ళి ఇక్కడ ఆడియోకి వెళ్ళండి. ఆడియోకి వెళ్ళి ఇది పాత ఆడియో. సో ఇక్కడ అప్లోడ్ ఫైల్స్ క్లిక్ చేసి ఈ రెండు సెలెక్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ రెండు బ్యాక్గ్రౌండ్ వాయిస్. సో ఈ రెండు సెలెక్ట్ చేస్తే మీకు రెండు ఇలా యాడ్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి, సో ఫస్ట్ ఇది కాబట్టి ఇది నేను సెలెక్ట్ చేశాను. తర్వాత రెండోది ఇక్కడ క్లిక్ చేసి ఇది సెలెక్ట్ చేయండి. సో రెండో వాయిస్ కూడా ఇలా వచ్చింది. ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో బేసిక్గా ఫస్ట్ వాయిస్ ఇక్కడ దాకే ఉంది కాబట్టి వీడియోని ఆ ఫస్ట్ వాయిస్ దాకా ఇలా అడ్జస్ట్ చేయండి. సెకండ్ వాయిస్ ఇక్కడ దాకే ఉంది కాబట్టి సెకండ్ వాయిస్ని ఇలా అడ్జస్ట్ చేయండి. జస్ట్ ఇలా మౌస్ ఓవర్ చేస్తే ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలా డ్రాగ్ చేసి ఫస్ట్కి మీరు జస్ట్ ప్లే చేయండి. ఇప్పుడు
ఎప్పుడు తలనొప్పి అంటూ ఉంటావు, నాకు చూడు అసలు ఎప్పుడు రాదు.
అది తల ఉన్న వాళ్ళకే వస్తుందిలే, నీకు లేదుగా, అందుకే రావట్లేదులే.
సో ఇది కొద్దిగా ల్యాగ్ ఉంది కాబట్టి ఇక్కడ మనం ఏం చేయొచ్చు అంటే దీన్ని ఇలా డ్రాగ్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూడండి, ఇది కొద్దిగా డ్రాగ్ చేయొచ్చు. ఇక్కడ మనం కొద్దిగా ఎక్స్టెండ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చూడండి.
ఎప్పుడు తలనొప్పి అంటూ ఉంటావు, నాకు చూడు అసలు ఎప్పుడు రాదు.
అది తల ఉన్న వాళ్ళకే వస్తుందిలే, నీకు లేదుగా, అందుకే రావట్లేదులే.
సో చూసారా ఫ్రెండ్స్, సో లాస్ట్ సీన్ నేను ఎందుకు ఆడియో తగ్గించలేదని ఆటోమేటిక్గా అది నవ్వడం, ఆ సౌండ్ రావడం బాగుంది కాబట్టి దీన్ని మీరు ఇప్పుడు ఏం చేయొచ్చు, డైరెక్ట్గా ఇంకోటి చిన్నది ఇక్కడ మీరు ఇట్లా జస్ట్ ఇలా చేస్తే యాడ్ ట్రాన్సిషన్ చేసుకోవచ్చు. అప్పుడు ఇంకా బాగా వస్తుంది. ఈ మ్యాచ్ అండ్ మూవ్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ 0.5 అలాగే ఉంచండి. Apply between all scenes అని చెప్పండి. సో జస్ట్ ఇలా మౌస్ ఓవర్ చేస్తే మీకు ట్రాన్సిషన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేసి చేయడమే. సో అప్పుడు మీకు ఏంటంటే ఒక్కొక్క సీను ఆటోమేటిక్గా
ఎప్పుడు తలనొప్పి అంటూ ఉంటావు, నాకు చూడు అసలు ఎప్పుడు రాదు.
అది తల.
సో సీన్కి మధ్య ఇలా కలుపుతున్నట్టుగా మంచి ట్రాన్సిషన్ అయితే వస్తుందన్నమాట. ఇది మీకు కావాల్సంటే చేసుకోండి, లేకపోతే లేదు. సో ఇంకా లాస్ట్ది వచ్చేసి ఇంకా మరి వీడియో డౌన్లోడ్ చేయాలి కాబట్టి ఇక్కడ జస్ట్ షేర్ క్లిక్ చేయండి. దీన్ని ఇట్లా డౌన్లోడ్ క్లిక్ చేయండి. ఇక్కడ MP4 video వస్తుంది. ఇది డౌన్లోడ్ క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు ఒక MP4 video అయితే డౌన్లోడ్ అవుతుంది ఫ్రెండ్స్. సో తర్వాత ఏం చేయాలి, దాన్ని మీరు ఇంకా మీ యూట్యూబ్ ఛానల్లో మీరు అప్లోడ్ చేసుకోవడం, ఏదైనా టైటిల్ ఇచ్చేసి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో మనం 4 టూల్స్ యూజ్ చేసాము. ఎక్కడ కూడా నేను నా సొంత వాయిస్ యూజ్ చేయలేదు ఈ జోక్ని క్రియేట్ చేయడానికి. Images ఏమో chatgpt లో, Scenes ఏమో grok లో, వాయిస్ ఓవర్ ఏమో గూగుల్ aistudio లో, అలాగే మొత్తం అన్ని క్లబ్ చేయడానికి canva use చేశాను ఫ్రెండ్స్. సో వీడియో లెంత్ కొద్దిగా ఎక్కువైంది, బట్ నేర్చుకునేటప్పుడు మనకి లెంత్ ఎక్కువైనా కూడా డీటెయిల్గా ఉంటే బాగుంటుందని కొద్దిగా డీటెయిల్గా చెప్పాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా అవన్నీ చెప్తాను. డౌట్స్ ఏమైనా నాకు తెలిస్తే ఆన్సర్స్ చేస్తాను. సో అలాగే నెక్స్ట్ వీడియోలో కన్సిస్టెంట్ ఇమేజెస్ మనం ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకున్నాం కదా, కన్సిస్టెంట్ వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలనేది సీన్ సీన్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫర్ లాంగ్ వీడియోస్ అనమాట, పెద్ద వీడియోస్కి. సో ఇప్పుడు మీకు జోక్ అనేది డౌన్లోడ్ అయిపోయింది, మీరు దాన్ని ఇంకా అప్లోడ్ చేసుకోవడమే. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో వీడియోతో తప్పకుండా కలుసుకుందాము. Thank you. జై హింద్.